నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. బంగారము బంగారమే అయింది. మనము మధ్యతరగతి వాళ్ళు మరీ బంగారం కోసము ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకు కాస్తంత బంగారం తీసుకోవాలంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆచితూచి తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు బంగారము, వెండి అంత హైర్ లెవెల్కో రేటు వెళ్ళిపోయింది. బంగారము అంటే రేటు పెరిగింది అని ఒకప్పుడు అనుకునేవాళ్ళు. ఇప్పుడు వెండి కూడా అంతే పీచ్లో రే రేటు పెంచుకుంటూ పరువు తీస్తుంది అన్నమాట వెండి కూడా. అలాంటప్పుడు మధ్యతరగతి వాళ్ళు, సామాన్యులు బంగారం ఎలా కొనాలి అని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది. ఆడపిల్లకు బంగారము కాస్తో కూస్తో పెట్టి కనీసం మంగళసూత్రం అయినా చేయించలేని పరిస్థితి ఇప్పుడు పరిస్థితి. ఎంత లేదన్నా ఒక అరతులం మంగళసూత్రాలకు అవసరం ఉంటుంది. అలాంటిది కూడా కొనలేని పరిస్థితి. సరే, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాదు, ఇక ముందు పెళ్ళిళ్ళ సీజను వస్తుంది, అమ్మాయికో అబ్బాయికో పెళ్లి చేయాలి, ఎంతో కొంత బంగారము తీసి ఉంచుకోవాలి అంటే ఇప్పుడు బంగారం రేటు ఆకాశాన్ని అంటింది. అలాగే ఏమీ బంగారం పెట్టలేని వాళ్ళు కనీసము ఆడపిల్లకు కాళ్లకు పట్టీలు చేయించాలన్నా కూడా జరగని పరిస్థితి. ఎందుకంటే సిల్వర్ కూడా అంత రేటుగా పెరిగిపోయింది. మరి ఈ పరిస్థితి ఎలా పరిష్కారం అంటే పరిష్కారం ఉండదండి. కొనేవాళ్ళు తప్పకుండా పెళ్ళిళ్ళ కోసము ఇప్పుడు కొనుక్కుంటే ఇంకా బెటరు. ముందు ముందు పరిస్థితి ఇంకా డేంజర్ జోన్లో ఉంది బంగారం. డేంజర్ అంటే పరుగులు తీయడానికి ఎదురు చూస్తుంది అనమాట బంగారం. ఎప్పుడు పగ్గాలు వదిలితే అప్పుడు పరిగెడదామా అన్నట్టు మొన్నటిదాకా పరిగెట్టింది, ఈ మధ్యన కొంచెం తగ్గింది, మళ్ళీ పరిగెత్తడానికి రెడీగా ఉంది సిల్వరు బంగారం. కాబట్టి మీకు సామాన్యులకు ముఖ్యంగా చెప్తున్నాను, పెళ్ళిళ్ళ కోసము కావాలనుకుంటే కాస్తో కూస్తో మీకు తోచినంత బంగారము ఇప్పుడే కొనడం బెటర్. ఎన్ ఎందుకు చెప్తున్నానో మీరు తర్వాత మీరే ఆలోచన చేసుకుంటారు. ఎందుకంటే మనం కొన్ని ఛానల్లో చూస్తుంటే సుమన్ టీవీలో లలిత జ్యువెలరీ అతను కిరణ్ కుమారు ఏమో ఉంది ఆయన పేరు, ఆయనను మన యాంకర్ ప్రశ్నలు అడుగుతుంటే తను చెప్తూ ఉన్నాడు, బంగారము ఇప్పుడు తీసుకోవాలా వద్దా అని క్వశ్చన్ వేస్తే బంగారం తీసుకోవాలి ఇప్పుడు, ముందు ముందు ఇంకా అందని పరిస్థితి ఉంటుంది బంగారం మధ్యతరగతి వాళ్ళకు, పేదవాళ్లకు, ఇంకా బిజినెస్ మ్యాన్ల కంటే మనం వాళ్ళకు మనం చెప్పలేం, కానీ మీరు కొనేవాళ్ళు ఇప్పుడే కొనండి అని చెప్తున్నాడు. ఆ తర్వాత బంగారం తరి సిల్వర్ ఏ రేటుకు వెళ్తుంది అని కూడా క్వశ్చన్లు వేస్తే అప్పుడు ఏం చెప్తున్నాడు తను అంటే, బంగారము సిల్వర్ ఇప్పుడు పెరుగుతుంది తగ్గుతుంది, తగ్గితే సంతోషిస్తున్నారు మధ్యతరగతి వాళ్ళు, పెరిగితే బాధపడుతున్నారు ఎప్పుడు తీసుకోవాలా అని. అయితే ఒకటి చెప్తానండి, బంగారం తీసుకునే వాళ్ళు ఇప్పుడు తీసుకునే వాళ్ళు మార్ మార్కెట్కు వెళ్తున్నారు అంటే, షాపింగ్ చేయడానికి వెళ్తున్నారు అంటే సెల్ ఫోన్లో ఈ యాప్ తయారు చేసుకొని మన వెళ్తున్నారు. అంటే గోల్డ్ ఎప్పుడు స్టాక్ మార్కెట్ అంటారు చూడండి, గోల్డ్ ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది, నిమిషం నిమిషానికి పెరుగుదల, నిమిషం నిమిషానికి తగ్గడము ఇలాంటిది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే చటుక్కున తగ్గుతుందో అప్పుడు షాప్కు వెళ్ళి బంగారం కొనాలని ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని షాప్కి వెళ్తున్నారు. ఎంత విచిత్రమైన పనో చూడండి. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని షాపుకు వెళ్ళి అక్కడ లైన్లో నిలబడి నిమిష నిమిషానికి చెకింగ్ చేసుకుంటూ ఎప్పుడైతే తగ్గుతుందో అంత సీరియస్గా అయిపోయిందనమాట బంగారం. ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు చటుక్కున బేరం ఆడేస్తున్నారు. అలాంటి పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. ఎందుకంటే మధ్యతరగతి వారి బాధ అట్లా ఉంది అన్నమాట. అయితే తను చెప్తున్నాడు, మరి ఎంతవరకు నిజమో, బంగారం ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అని క్వశ్చన్ వేస్తే బంగారం ఇంకా పెరుగుతుంది, ఇప్పుడు తగ్గుతుంది పెరుగుతుంది కదా, ఇంకా ముందు ముందు ఇంకా పెరిగే పెరిగే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నాడు. మరి అది ఎంతవరకు నిజమో మనం వేచి చూడాల్సిందే. దాదాపు కిలో బంగారము మూడు కోట్లు పోయే ఛాన్స్ కూడా ఉంది అని చెప్తున్నారు. మరి మార్కెట్ పరంగా చూస్తే ఎంత పెరుగు పెరుగుతుందో ఎంత తగ్గుతుందో మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇంకా ముందు బంగారం అనేది బంగారమే అవుతుందంట. మరి మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే వాళ్ళు వాళ్ళకు తోచినంత తీసుకోవాల్సిందే. ఇంకా దానికి మార్కెట్లో ఏం చేయలేం కదా. మనకు అవసరము అవసరం ఉంటే కనీసం అరతులం దగ్గర నుంచి పావు తులము, ఒక గ్రాము కొనే ఛాన్స్ కూడా ఉంటుందో ఉండదో. ఆ గ్రాము అయినా కూడా ఇప్పుడే కొనమని చెప్తున్నారు. ఆ గ్రాము కొంటావా నువ్వు, ఒక పది గ్రాములు కొంటావా, ఇప్పుడు ఛాన్స్ ఇప్పుడు బాగుంది, లేదా ఇంకా ముందు ముందు అయితే ఇంకా అది కూడా కొనలేవు. ఒక గ్రాము పది గ్రాములు కొనే దగ్గర ఒక గ్రాము కొంటావు అని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ బంగారం పరుగు ఎంత దూరం పరిగెత్తినా కూడా ఒక్క స్థాయికి వచ్చిన తర్వాత ఈ ట్రంప్ మూలంగా అని అంటున్నారు. మరి ఒక స్థాయికి వచ్చి ఎక్కడ స్టాప్ అవుతుంది, ఎక్కడ స్థిరంగా ఉంటుందో కూడా మనకు మార్కెట్ల పరంగా చెప్పలేకపోతున్నాము. మనం కొనాలంటే తికమత పడిపోతున్నాం అంటే మైండ్ బ్లాక్ అయింది అంటారు చూడండి, అలా అవుతుంది బంగారం కోసం తిప్పలు పడే వాళ్ళం. ఎంత లేదన్నా కూడా పెళ్ళిళ్ళ టైం వచ్చే వరకు బంగారం షాపులన్నీ కిక్కిరిసిపోతుంటాయి. అలాంటి టైము ఇది. పెళ్ళిళ్ళ సీజన్ అంటేనే అది. పెళ్ళిళ్ళకు ఏమాత్రం బంగారం కొనాలన్నా కూడా షాపింగ్ చేయాల్సిందే. ఇప్పుడు బంగారం రేటు ఒకప్పుడు లక్ష రూపాయలు చేతిలో పట్టుకొని పోతే బంగారానికి వాళ్ళు కొనాల్సినంత బంగారం కొనేవాళ్ళు. కానీ ఇప్పుడు అంత పరిస్థితి లేదు. ఒక లక్ష పట్టుకొని వెళ్తే ఎంత వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే తగ్గుతుంది ఎక్కుతుంది, తగ్గుతుంది ఎక్కుతుంది బంగారం రేటు. ఈ పరిస్థితుల్లో బంగారం ఇప్పుడే కొని ఉంచుకుంటే బెటరు అని నేను కూడా అంటాను. ఎందుకంటే భవిష్యత్తు అనేది మనకు కాల నిర్ణయము ఎట్లా ఉంటుందో చెప్పలేము. ఈ ఒడిదుడుకులు ఎలా ఉంటాయో చెప్పలేము. మార్కెట్ పరిస్థితి ఎట్లా ఉంటుందో చెప్పలేము. దేశ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము. కాబట్టి మనకు అనుకూలం ఉన్నప్పుడే, డబ్బు మన చేతిలో ఉంది అన్నప్పుడు కొని పెట్టుకోవడం బెటర్ అని నేను చెప్తాను. ఓకేనండి. ఇలా బంగారము వెండి పరిస్థితి అయితే ఇలా ఉంది. ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందో మనం ఊహించలేమన్నమాట. అంత రేటుకు వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు. మరి మీరు కావాలనుకుంటే ముందు జాగ్రత్తగా వెళ్ళి హాయిగా హ్యాపీగా మార్కెట్లో షాపింగ్ చేయండి. ఓకేనండి. మంచి వీడియోతో మరొక విషయం.